బీజాపూరగ గదాయుక్షు కార్ముకరుజా చక్రాబ్జ పాశోత్పల వీర్యాగ్రా స్వవిషాణరత్న కలశత్ప్రోద్యత్కరాంబోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా శ్లిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్ధదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వమానవ సోదర సోదరీమణులకు టంగుటూరి కృష్ణ శర్మ నమస్సులు తెలియజేసుకుంటున్నాను. మన ఈ టీకే టీవీ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి చేరే విధంగా షేర్ చేయండి. ఈరోజు అనగా ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం అయింది. ఈరోజు పంచాంగ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, అయనం ఉత్తరాయణం, ఋతువు గ్రీష్మ ఋతువు, మాసం జ్యేష్ఠమాసం, పక్షము శుక్లపక్షము, తిథి దశమి తిథి తెల్లవారి మూడు గంటల తొమ్మిది నిమిషముల వరకు ఉంది. ఆ తరువాత ఏకాదశి ప్రారంభమవుతుంది. అంటే పూర్తిగా రేపంతా దశమి ఉన్నది. వారము గురువారం, దీనిని బృహస్పతి వారం అని కూడా అనవచ్చు. నక్షత్రము హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం కూడా రేపంతా పూర్తిగా ఉన్నది. యోగం సిద్ధి యోగం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల వరకు ఉంది. తదుపరి వ్యతిపాత యోగం ప్రారంభమవుతుంది. కరణం తైతుల కరణం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషముల వరకు ఉంది. తదుపరి వణజీకరణం ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు జరుగుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషములకు జరుగుతుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు ఉన్నది. యమగండము ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు ఉన్నది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు ఉంది. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉన్నది. ఈరోజు శుభ సమయములు ఉదయం పదకొండు గంటల ముప్పై మూడు నిమిషములకు ప్రారంభమై పన్నెండు గంటల తొమ్మిది నిమిషముల వరకు ఉన్నది. తిరిగి సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు కొనసాగుతున్నది. ఈరోజు అమృతకాలం రాత్రి పన్నెండు గంటల యాభై నిమిషములకు ప్రారంభమై రెండు గంటల నలభై రెండు నిమిషముల వరకు ఉన్నది. నేటి విశేషాలు. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. అంతేకాకుండా జ్యేష్ఠ మాసంలో ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా ఈరోజు దశమి తిథి అత్యంత ప్రాముఖ్యం కలిగినటువంటిది. శుక్లపక్షంలో వస్తున్నటువంటి ఈ దశమి తిథి స్కాంద పురాణాంతర్గతంగా దీనిని గంగా జయంతి అని కూడా అంటారు ఈరోజు. అంతేకాకుండా దీనిని దశ పాపహర దశమి అని కూడా అంటారు. ఈరోజు గంగా నదిలో స్నానం ఆచరిస్తే పది రకములైనటువంటి పాపములు నశిస్తాయని పురాణ వచనం. ఈ పాపములు గురించి మనం తెలుసుకోవడానికి కొద్దిగా ప్రయత్నం చేద్దాం. పాపములు ముఖ్యంగా మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి కాయక పాపములు, అంటే శరీరముతో చేసేటువంటి పాపములు. రెండు వాచక పాపములు, అంటే నోటి ద్వారా మాట ద్వారా చేసేటువంటి పాపములు కొన్ని. మానసికంగా చేసేటువంటి పాపములను మానసిక పాపములు అంటారు. ఇందులో కాయక పాపములు మూడు ఉన్నాయి. అవి ఏమిటంటే వస్తువులను దాచుకొనడం, లోభత్వంతో ఉండడం, వస్తువుల్ని ఇతరుల వస్తువులనైనా సరే దాచిపెట్టి లేదు పోయింది అని చెప్పడం, లేదు తన దగ్గరున్నటువంటి వస్తువుల్ని మా దగ్గర ఎక్కడుందయ్యా లేదయ్యా అని చెప్పడం. ఈ విధమైనటువంటి లోభత్వాన్ని ప్రదర్శించడాన్ని కాయక వాచకంలో మొదటిగా చెప్తారు. రెండవది శారీరక హింస. ఈ శారీరకమైన హింస ఏమిటంటే మనం ఒకళ్ళని చేయి చేసుకోవడం, కొట్టడం, వాళ్ళతోటి గొడవలు పడడం, లేదా వాళ్ళని శారీరకంగా హింసించడం అనేటువంటిది ఈ శారీరక హింస కిందకు వస్తుంది. ఇక మూడవది పరస్త్రీలను సంబంధములను ఏర్పాటు చేసుకోవడం. ఈ పరస్త్రీ సంబంధములు అనేటువంటిది గొప్ప పాపాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఈ మూడు కాయక పాపములుగా చెప్తారు, శరీరముతో చేసేటువంటి పాపములు. ఇక వాచక పాపములు ఇవి నాలుగు రకాలున్నాయి. అందులో మొట్టమొదటిది పరుషంగా ఇతరులను మాట్లాడడం, అందరినీ తన ఎదుటి వాళ్ళని పరుషంగా తిట్టడం, కోపంగా తిట్టడం, కోపించుకోవడం, వాళ్ళని మనసు కష్టపెట్టేటట్టుగా మాట్లాడడం. అంతేకాకుండా రెండవది అశౌచ వాక్యములను పలకడం, ఇది ఒక పాపం. ఇక ప్రగల్భాలు పలకడం, తన గురించి తను లేనిది ఉన్నది కల్పించి గొప్పలు చెప్పుకోవడము ప్రగల్భాలు పలకడం. ఇక నాలుగవది అసంబద్ధమైనటువంటి మాటలు, ఆ సందర్భానికి అనుగుణంగా ఉండదు. ఒక చోట ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఆ సందర్భానికి తగ్గట్టు మాట్లాడాల. అలా కాకుండా ఎక్కడెక్కడి నుంచో అసందర్భంగా ఎదుటివాడు బాధపడుతున్నాడా, ఎదుటివాడు వింటున్నాడా లేదా అని కూడా గమనించుకోకుండా మాట్లాడడమే అసంబద్ధ మాటలు అంటారు. ఇది ఒక పాపం. ఈ విధంగా వాచక పాపములు నాలుగు ఉన్నాయి. ఇవి నాలుగు. ఇక మానసికంగా చేసేటువంటి పాపములు మూడు ఉన్నాయి. అవి ఎంతసేపటికి ఇతరులను చూసి ఓర్వలేక వీడి ఆస్తిపాస్తులు, వీడి దగ్గరుండే డబ్బంతా నాకు వచ్చేస్తే బాగుండు, ఎప్పుడెప్పుడు వాడికి ఉన్నటువంటి సుఖాలన్నీ నాకొస్తే బాగుండు అనుకోవడం అనేటువంటిది వారి యొక్క ధనాన్ని, వారి యొక్క భాగ్యాన్ని తనకు లేదని మానసికంగా బాధపడుతూ ఉంటాడు. అదొక పాపం, మానసిక పాపంలో. అంతేకాకుండా రెండవది, ఎంతసేపటికి వీణ్ణి ఏ విధంగా మనం మానసికంగా బాధించాలా అని ఆలోచిస్తూ ఉండడం, అహంకారంతో విర్రవేగడం, ఎప్పుడు గర్వంతో ఉంటారు. కొంతమందిని చూస్తే వాళ్ళ కళ్ళు ఎప్పుడు పొగరు, పొగరంటారు, పొగరుతో ఉంటాయి. ఆ పొగరు, ఆ గర్వం అనేటువంటిది ఎప్పుడు తొణికిసల మనసులో ఎప్పుడూ ఉంటుంది. ఈ మూడు కూడా మానసిక పాపాలు అంటారు. మొత్తానికి కాయక పాపములు మూడు, వాచక పాపములు నాలుగు, మానసిక పాపములు మూడు, మొత్తం కలిపి పది పాపములు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ విధంగా ఈ పది రకముల పాపములు మనం తెలిసో తెలియకో చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడాను ఈరోజు ఈ దశ పాపహర దశమి రోజు గంగాదేవి స్నానం చేస్తే, గంగలో స్నానం చేస్తే ఈ పాపములన్నీ నశిస్తాయని పురాణాలు పెద్దలు చెప్తూ ఉన్నారు. అందుకని ఈరోజు గంగాజలంతో స్నానం చేయండి. గంగా కావాలనంటే ఇప్పుడు మనం కాశీ ఇత్యాది క్షేత్రాలకు వెళ్ళలేం. కాబట్టి మనం ఏం చేయాలనంటే ఇంట్లో గంగాజలం ఉంటే దాన్ని మనం స్నానం చేస్తున్నప్పుడు మన నీళ్ళల్లో కొద్ది భాగం కలుపుకొని అదే గంగగా భావించి స్నానం చేయమన్నారు. లేదు, గంగాజలం లభ్యం కాలేదు, ఏదైనా నది మీకు దగ్గరలో ఉంటే ఆ నదిలో స్నానం చేయడం గంగా నదిలో స్నానం చేయడంతో సమానమవుతుంది. అంతేకాకుండా ఒకవేళ అది కూడా అనుకూలంగా లేదు, చేయలేని పరిస్థితులు ఉన్నాయి, అప్పుడు ఏం చేయాలంటే స్నానం చేస్తున్నప్పుడు గంగా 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 అని ముమ్మారు గంగాదేవిని స్మరించమన్నారు. ఈ విధంగా గంగని స్మరించడము గంగలో స్నానం చేసినంత పుణ్యాన్ని కలుగజేస్తుందని శాస్త్రం చెప్తోంది. ఎలాగంటే గంగే హరే రామసేతో ఇతి సంకీర్తయేన్నరః యత్రక్యాపి బహిస్నానాత్తేన యాతి పరాంగతిం అంటే గంగాదేవిని, హరి శ్రీహరిని, రామసేతువు రామేశ్వరంలో ఉన్నటువంటి రామసేతువుని, ఈ మూడిటిని సంకీర్తన అంటే చెప్పుకోమన్నారు. పెద్దగా చెప్పుకుంటే, తలచుకుంటే ఎత్రక్యాపి ఎప్పుడు బహిస్నానాత్తేన ఏతి, బహిస్నానము అంటే మనం స్నానం చేసే ముందు ఈ మూడు తలుచుకుంటే, గంగను, శ్రీహరిని, రామసేతువుని ఈ మూడిటిని తలుచుకుంటే ఆ గంగా నదిలో స్నానం చేసినటువంటి పుణ్యం లభిస్తుందని శాస్త్రం చెప్తూ ఉన్నది. కాబట్టి వీటిలో ఏదైనా మీకు అనుకూలమైనటువంటి కార్యక్రమంతో గంగా స్నానాన్ని ఆచరించి తరించవలసిందిగా కోరుకుంటూ ఈ దశహర పా దశ పాపహర దశమిని సద్వినియోగం చేసుకోవలసిందిగా కోరుకుంటున్నాను. నేటి స్వస్తి వచనం. ఈరోజు గంగ యొక్క పన్నెండు ముఖ్యమైనటువంటి నామములు ఉన్నాయి, వాటిని మనం చెప్పుకుందాం. ఓం నమో భగవత్యై దశపాపహరై గంగాయై నారాయణ్యై రేవత్యై శివాయై దక్ష్యాయై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యై తే నమో నమః. ఓం శ్రీ నందిన్యై నమః. ఓం శ్రీ నళిన్యై నమః. ఓం శ్రీ సీతాయై నమః. ఓం శ్రీ మాలిన్యై నమః. ఓం శ్రీ మహాపగాయై నమః. ఓం శ్రీ విష్ణుపాదాబ్జ సంభూతాయై నమః. ఓం శ్రీ గంగాయై నమః. ఓం శ్రీ త్రిపథగామిన్యై నమః. ఓం శ్రీ భాగీరథ్యై నమః. ఓం శ్రీ భోగవత్యై నమః. ఓం శ్రీ జాహ్నవ్యై నమః. ఓం శ్రీ త్రిదశేశ్వర్యై నమః. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.